చిన్నప్పటి నుంచి మనకు లవ్ స్టోరీ అనగానే గుర్తొచ్చేది రోమియో జూలియట్, సలీం అనార్కలి ప్రేమ కథలు. వాళ్ళ పేర్లు అందరికీ తెలుసు, కానీ వాళ్ళ లవ్ స్టోరీ సీక్రెట్స్ మాత్రం చాలా మందికి తెలియదు. రోమియో జూలియట్ గురించి పక్కన పెడితే ఇప్పుడు మీకు సలీం అనార్కలి లవ్ స్టోరీ వెనక పచ్చి నిజాలు ఈ వీడియోలో చెప్పబోతున్నా. మరి ఈ సలీం పెద్ద కామ పిశాచి. ఆడది కనిపిస్తే చాలు అనుభవించేదాకా వదిలేవాడు కాదు. అలా ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా ఇరవై మందిని పెళ్లి చేసుకున్నాడు. అయినా కామ కోరికలు తగ్గని ఈయన మరో మూడు వందల మంది అమ్మాయిలతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. మరి అలాంటి సలీంని ఎందుకంత గొప్ప ప్రేమికుడిగా చెప్పుకుంటున్నారు? అసలు anarkali ఇతన్ని ఎలా ప్రేమించింది? ఆమెను బ్రతికుండగానే ఎందుకు సమాధి చేశారు? సలీం ఇరవై మంది భార్యలను ఏం చేశాడు? అతడు ఎలా చనిపోయాడు? గొప్ప ప్రేమికుడు అనే బిరుదు వెనుకున్న అసలు నిజం ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అక్బర్ రాజైన మొఘల్ చక్రవర్తి గురించి ఇప్పటి వరకు ఎన్నో విషయాలు తెలుసుకుంటూనే ఉన్నాం. వీరిది ఎంతో గొప్ప రాజకుటుంబం. ఆయన రాజ్యంలో ఎంతో మంది బానిసలు ఉండగా వీళ్ళంతా అక్బర్ రాజు కుటుంబానికి అన్ని రకాల సేవలు చేస్తూ ఉండేవారు. అయితే అక్బర్ రాజు కొడుకే సలీం. ఓ రోజు తమ ఇంట్లో బానిసగా పనిచేస్తున్న ఒక అమ్మాయి ఆ రాజ్యంలో ఉన్న పూల తోటలో పువ్వుల్ని కోస్తూ ఉంటుంది. అదే సమయంలో సలీం చూపులు ఆమెపై పడడంతో అతడు ఆమె అందాన్ని చూసి ఆమెకు పడిపోతాడు. ఆమె ఒక బానిస అనే విషయం మర్చి ఆమె ప్రేమ కోసం బాగా తాపత్రయపడతాడు. ఇక అమ్మాయి ఎవరో కాదు, anarkali. anarkali అసలు పేరు వచ్చేసి నదీరా. అయితే నదీరా పేరు ఎందుకు మారిందనే విషయానికి వస్తే ఆమె ఒక నర్తకి, నాట్యం బాగా చేస్తుంది. దీంతో ఓ రోజు అక్బర్ రాజు ఆస్థానంలో నదీరా నాట్యం చేయడంతో ఆమె నాట్యానికి అక్బర్ మహారాజు ఫిదా అయ్యారు. దీంతో ఆమెను ఆస్థాన నర్తకిగా ఎన్నుకొని ఆమెకు anarkali అనే బిరుదు ఇచ్చారు. అలా అప్పటి నుంచి ఆమెను anarkali అని పిలవడం మొదలుపెట్టారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే anarkali ని చూసిన సలీం ఆమెతో పరిచయం పెంచుకోవాలని అనుకుంటాడు. కానీ తాను మహారాజు కొడుకునని తెలిస్తే ఆమె మాట్లాడదు, ప్రేమించదు అని. దీంతో తాను ఆ రాజ్యంలో పనిచేసే ఒక సైనికుళ్లాగా వేషం వేసుకుని ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. అలా ప్రతిరోజు ఎవరికీ తెలియకుండా సైనికుడి వేషంలో వెళ్ళి ఆమెను కలిసి మాట్లాడుతూ ఉండేవాడు. దీంతో anarkali కి కూడా సలీంపై ప్రేమ పుడుతుంది. ఇద్దరు చాలా రోజుల పాటు గాఢమైన ప్రేమలో ఉన్నారు. కానీ anarkali కి మాత్రం తను ప్రేమిస్తున్న సలీం రాజు కొడుకని తెలియదు. అలా తెలియకుండా ఆమె కోసం సైనికుడి వేషంలోనే ఉండేవాడు. అయితే ఓ రోజు వీరి ప్రేమ గురించి సలీం మేనమామైన సైన్యాధిపతి మాన్సింగ్కు తెలియడంతో వెంటనే మాన్సింగ్ సలీంతో, నువ్వు anarkali ని మర్చిపోతే బాగుంటుంది, లేదంటే నువ్వు ఊహించనివి ఎదుర్కోవాల్సి వస్తుందని గట్టిగా చెప్పగా సలీం మాత్రం తన మేనమామకు భయపడకుండా నేను anarkali ని మర్చిపోను, ఆమెను నేను ప్రేమిస్తున్నానని అంటాడు. దీంతో మాన్సింగ్కు సలీం మాటలతో బాగా కోపం వస్తుంది.
ఎలాగైనా వీరిని విడదీయాలనుకుంటాడు. కానీ సలీంని ఏం చేయలేడు కాబట్టి anarkaliని బంధించి సలీంకి anarkali గురించి అనుమానం రాకుండా ఉండడానికి మాన్ సింగ్ సలీం తనతో పాటు యుద్ధానికి తీసుకుని వెళ్తాడు. ఇక ఇదే సమయంలో శత్రువులు రాజ్యంలోని బానిసలపై దాడి చేసి వారిని తమ వెంట తీసుకెళ్లి బంధించారు. ఇందులో anarkali కూడా ఉంది. ఇక వీరందరినీ వేలానికి పెట్టగా ఈ విషయం తెలిసిన సలీం యుద్ధం నుంచి నేరుగా అక్కడికి వెళ్లి వేలంలో anarkaliని పాడుకుని ఆమెను గెలుచుకుని తనతో తీసుకెళ్తాడు. ఇక ఆ సమయంలో anarkaliకి సలీం అక్బర్ మహారాజు కొడుకని తెలుస్తుంది. అయితే యుద్ధం చేసి వచ్చిన సలీంకి కొన్ని గాయాలుండడంతో anarkali అతని గాయాలు నయం చేస్తూ అతనికి సేవలు చేస్తుంది. ఇక సలీంకి పూర్తిగా నయమైన తర్వాత అప్పుడు anarkali సలీంను ప్రేమించడానికి ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే మహారాజు కొడుకైన సలీంను ప్రేమించే అర్హత తనకు లేదని సలీంను దూరం పెడుతుంది. దీంతో సలీం anarkaliకో సలహా ఇస్తారు. నువ్వు రాజ్యంలో నాట్యం చేసి మా నాన్నను మెప్పించి అతని ద్వారా ప్రేమవరంని పొందితే అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని. అయితే మరోవైపు సలీంని గులాం అనే మరో అమ్మాయి ఎప్పటి నుంచో ప్రేమిస్తుంది. కానీ ఈ విషయం ఆమె సలీంకి ఎప్పుడు చెప్పలేదు. ఇక గులాంకు సలీం anarkaliల ప్రేమ ప్లాన్ తెలియడంతో ఎలాగైనా వీరిని విడదీయాలనుకుంటుంది. దీంతో anarkali నాట్యం చేసే రోజు ఆమెను గెలవకుండా చేయడానికి మత్తుమందు కలిపిన ఒక పానీయం ఇస్తుంది. ఇక దాని కారణంగా anarkali నాట్యం సరిగా చేయలేకపోవడంతో రాజు ఆమెకు శిక్ష విధిస్తాడు. ఇక anarkaliకి శిక్ష పడకూడదని తన ప్రేమ విషయాన్ని సలీం తన తల్లి జోధాబాయికి చెప్పి తన తండ్రిని ఒప్పించమని చెప్తాడు. ఇక కొడుకు ప్రేమ కోసం జోధాబాయి అక్బర్కు చెప్పగా అక్బర్ అస్సలు ఒప్పుకోడు. తిరిగి సలీంపై కోపంతో అరుస్తారు. ఇక సలీం కూడా అంతే పట్టుపట్టడంతో anarkaliని పెళ్లి చేసుకుంటానని తన తండ్రితో గట్టిగా చెప్తాడు. అలా తండ్రి కొడుకుల మధ్య మాటామాటా పెరిగి ఆవేశంతో సలీం కత్తి తీసి తన తండ్రిని పొడవబోతుండగా తన తల్లి గుర్తుకు రావడంతో ఆగిపోతారు. ఇక తన కొడుకు ఒక అమ్మాయి కోసం ఇలా చేయడంతో కోపంతో ఊగిపోయి కొడుకుని బంధించి మరణశిక్షణ దండనేస్తాడు. ఇక anarkaliని లాహోర్ ప్రాంతంలో సజీవ సమాధి చేయాలని సైనికులకు తెలుపుతాడు. అలా anarkaliని బ్రతికుండగానే సమాధి చేస్తారు. ఆ తర్వాత మరణశిక్ష దండించిన సలీంను శిక్షించడానికి రాజ్యంలో ఏ సైనికులు కూడా ముందుకు రారు. దీంతో అక్బర్ కత్తితో సలీంని చంపాలనుకోగా ఆ పని చేయలేక స్పృహ తప్పి కింద పడతాడు. వెంటనే సలీం అక్కడి నుంచి తప్పించుకుని anarkaliని సమాధి చేసిన దగ్గరికి వెళ్ళగా అప్పటికే ఆమెను సమాధి చేయడంతో తట్టుకోలేకపోతాడు. ఆమె సమాధిపై తలతో కొట్టుకుంటూ స్పృహ తప్పి పడిపోవడంతో అక్కడున్న భటువులు సలీంను రాజ్యానికి తీసుకొస్తారు. అలా వీరి ప్రేమ అక్కడే సమాధైంది. ఆ తర్వాత సలీం ఏమయ్యాడనేది అందరిలో ప్రశ్నలు వచ్చాయి. మరి అతను ఏమయ్యాడంటే నిజానికి సలీం అందరూ అనుకున్నట్టు అంత మంచివాడు కాదని, అలాగే గొప్ప ప్రేమికుడు కాదని, అతడు ఆడవాళ్ళని వేధించే కసాయని చారిత్రకారుల ద్వారా తెలుస్తోంది. ఇంతకు విషయం ఏమిటంటే అక్బర్ మహారాజు పెద్ద కొడుకు అయినటువంటి సలీంకు నూరుద్దీన్ సలీం జహాంగీర్ అనే మరో పేరుంది. ఇలా అతన్ని రెండు పేర్లతో పిలుస్తూ ఉండేవారు. అలా ఇతనికి సలీం ఒక కామ పిశాచట. ఉన్న భార్యలు సరిపోక మూడు వందల మంది మహిళలతో అక్రమ సంబంధం పెట్టుకున్నారట. తన తండ్రి అక్బర్ చనిపోయిన తర్వాత సలీం రాజ్యాధికారంలో ఉంటూ బాధ్యతలు చేపట్టాడు. ఇక అప్పుడే మన్భవతి భాయి అనే ఒక అమ్మాయిని మొదటిగా పెళ్లి చేసుకోగా ఆ తర్వాత దమోరికు చెందిన ఫూల్ బేగం అనే మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత జోధ్ భాయ్ అనే మరో యువతిని మూడో పెళ్లి, బకనీర్ మహారాజు కూతుర్ని నాలుగో పెళ్లి, మల్లికా షుకిల్ బేగంతో ఐదో పెళ్లి, ఇషిద్ ఈ జమాల్తో ఆరో పెళ్లి చేసుకున్నారు. అంతేకాకుండా నీకు తర్వాత కూడా వరుసగా కొంతమందిని ఇష్టపడి మరికొంతమందిని బలవంతంగా మొత్తం ఇరవై మందితో పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఇక ఇన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా అతనితో కామ కోరికలు తగ్గలేదు. ఏ అమ్మాయి కనిపిస్తే ఆ అమ్మాయిని లొంగ తీసుకుని కోరికలు తీర్చుకునేవారట. ఇక వారిని వాడుకున్న తర్వాత వారిని బానిసలుగా అయితే చేసేవారు. వాళ్ళు పేరుకి రాణులే కానీ బానిసలుగా ఉండేవారు. ఇక సలీంకు కామ కోరికలతో పాటు మందు తాగే అలవాటు, అలాగే ఇతర దురలవాట్లు కూడా ఉండగా వీటి వల్లే సలీం చనిపోయారని తెలుస్తోంది. మరి ఇన్ని చెడు అలవాట్లున్న ఇతనిని చరిత్ర ఎందుకు గొప్ప ప్రేమికుడిగా చెప్పి ఉందనేది మేధావులకే తెలియాలి. ఒకప్పుడు రాజులు మేధావులైన చరిత్రకారుల్ని తమ రాజ్యంలో ఉంచుకుని వారితో తమకు నచ్చిన విధంగా తమ గురించి మంచి మంచి విషయాలు రాయించుకునేవారు. అంటే చరిత్రలో కొన్ని నిజాలతో పాటు అబద్ధాలుండగా అందులో ఈ గొప్ప ప్రేమికుడు అనేది ఒకటి. సలీం తన గురించి తన తర్వాత తరాల వారికి గొప్పగా తెలియాలనే ఇలా సృష్టించారని తెలుస్తోంది. ఇక సినిమాల్లో కూడా వీరి ప్రేమ గురించి గొప్పగా చూపించడంతో నిజంగా వీరి ప్రేమ ఇంత గొప్పదాని జనాలు కూడా అదే నమ్ముతూ వచ్చారు. కానీ వాటి వెనక ఇలాంటి నిజాలు దాగున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి సలీం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.